Vemulawada పట్టణంలోని సహస్ర ప్రసూతి జనరల్ మరియు పిల్లల హాస్పిటల్లో బుధవారం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా 2D echo, ECG, రక్త పరీక్షలు మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ సాయి కృష్ణ మాట్లాడుతూ సహస్ర ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరానికి దాదాపు 100 మందికి పైగా పలు రకాల వ్యాధులతో బాధపడుతున్న పేషెంట్స్ ఉచిత సేవలు పొందారని అన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి నిర్వాహకులు Nooka Santosh, Karimnagar Medicover hospital administrator Gurram Kiran తదితరులు పాల్గొన్నారు.
ఒకరే వాళ్ళు వెళ్ళండి అంతే, మీరు అవసరం.
ఇందులో ఉన్న కాల్షియం టాబ్లెట్ వేసుకో.
టాబ్లెట్ షుగర్కి ఏమైనా చేంజ్ చేయాలా సార్?
ఈరోజు మన vemulawada టౌన్లోని సహస్ర హాస్పిటల్లో ఉచితంగా ప్రతి ఒక్క పట్టణంలో ఉన్న వారికి కాదు, పల్లెలో ఉన్న వారికి కూడా ఉచితంగా గుండె పరీక్షలు అనగా ECG 2D ఉచితంగా తీయడమైనది. సో ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. సో మళ్ళీ అంతేకాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు మున్ముందు మన సహస్ర హాస్పిటల్లో చేపడతామని మనం చేసుకుంటున్నాం. అంతేకాకుండా మన సహస్ర హాస్పిటల్ నందు doctor K Santosh Chari sir, paediatrician, పిల్లల వైద్య నిపుణులు, డాక్టర్ జె ఉషా గారు స్త్రీ వైద్య నిపుణులు, అలాగే నేను అనగా డాక్టర్ సాయికృష్ణ పటేల్ నార్మల్గా దీర్ఘకాలిక వ్యాధుల్ని నయం చేస్తూ ఉంటాము. సో మన హాస్పిటల్ నందు అన్ని రకాల వ్యాధుల్ని నయం చేస్తూ పిల్లలకు కానీ స్త్రీలకు కానీ ఎటువంటి సమయంలోనైనా వైద్యం అందిస్తూ సేవలు అందిస్తుంది.